Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వేదవతి అయితే రామరాజు పరిస్థితిని చూసి గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా తిరుపతి అయితే, అక్క ఊరుకోక్క, నువ్వే ఇలా ఉంటే మరి పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళు ఇంకా కుమిలిపోతారు, బావకి ఏం కాదని డాక్టర్ గారు చెప్పారు కదక్కా అని చెప్పి ఇక రామరాజు గురించి ఇక వేదవతి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక ఇక్కడ చూస్తే భద్రావతి ఇంటి నుంచి ఇక అమూల్య అయితే వాళ్ళని నాన్నని చూడాలి అని చెప్పి చాలా బాధగా ఏడుస్తూ బయటికి వెళ్ళబోతుంటే ఇక విశ్వక్ అయితే అమూల్య చెయ్యి పట్టుకుని వెళ్ళనివ్వకుండా ఆపుతాడు. కానీ అమూల్య మాత్రం విశ్వక్ చేతిని వదిలించుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి అయితే వస్తుంది. ఇంకా ఇదంతా చూసిన భద్రావతి, వెళ్ళనీరా వెళ్ళనివ్వు, పెద్దోడి ఆవేశం చూసిన తర్వాత దీన్ని అక్కడ ఆ రామరాజుని చూడనిస్తారనుకుంటున్నావా ఏంటి? ఇంకాసేపట్లో ఆ రామరాజు శవంతో అదే ఇక్కడికి వస్తుందిలే అని చెప్పి ఇక భద్రావతి మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న ఇక పెద్దవిడైతే, భద్రావతి నీకు కొంచెం కూడా బుద్ధి లేదా? ఒక ఆడపిల్ల ఏడుస్తుంటే నీకు అది తమాషాగా ఉందా? చూడు, నువ్వు చేసిన పని వల్ల అటు నీ చెల్లెలి భర్త ఎంతగానో ఇబ్బంది పడుతున్నాడు. నీ చెల్లెలు నుదుటిన బొట్టు చెరిగిపోయే పరిస్థితి వచ్చింది. కానీ నువ్వు అదేది ఆలోచించకుండా ఇంతలా సంబరపడుతున్నావు, నీకు సిగ్గనిపించట్లేదా అని అంటుంటే, పెద్దమ్మ నువ్వు అంత తెలిసే ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. అది ఆ పనోణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత నాన్న ఎంతటికి దిగజారిపోయాడో నీకు తెలీదు. నాన్న పరిస్థితి చాలా విషమించింది. నాన్న చివరికి ప్రాణాలే కోల్పోయారు. మరి ఆ పరిస్థితుల్లో అమ్మ బొట్టు కూడా చెరిగిపోయింది. మరి అమ్మ నాన్న కోసం ఆలోచించేది ఆ పనోణ్ణి పెళ్లి చేసుకోదు కదా అని చెప్పి ఇక భద్రావతి అయితే వాళ్ళ పెద్దమ్మకి సమాధానం చెప్పి అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక పెద్దావిడైతే, అయ్యో భగవంతుడా, వీళ్ళిద్దరూ ఇంతలా ఎందుకు మారిపోయారో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక పెద్దావిడ బాధపడుతూ ఉంటే రేవతి, ఊరుకోండి అత్తయ్య ఊరుకోండి, మీరు భయపడినట్టుగా ఏం జరగదు. రామరాజన్నయ్య చాలా మంచివాడు, ఆయనకి దేవుడంతా మంచి చేస్తాడు, ఆయన ఆరోగ్యం కుదుట పడుతుంది అని చెప్పి ఇక రేవతి అయితే పెద్దావిడికి నచ్చ చెప్తుంది. ఇది ఇలా ఉండగా ఇక అమూల్య అయితే హాస్పిటల్లో అడుగు పెట్టగానే ఒక్కసారిగా సాగర్ అమూల్యని చూసి ఏయ్ ఆగు అని గట్టిగా అరుస్తాడు. ఇక అమూల్య అయితే, రేయ్ అన్నయ్య, నాన్నని చూడాలరా, నాన్నని ఒక్కసారి చూసెళ్తాన్రా అని చెప్పి ఇక అమూల్య అయితే లోపలికి వస్తూ ఉంటే సాగర్ మాత్రం అమూల్యని వెళ్లకుండా ఆపుతాడు. ఇక అమూల్యని చూసిన ప్రేమ, నర్మద ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. సాగర్ని, సాగర్ ఆగు సాగర్, అమూల్యని లోపలికి రానివ్వు అని చెప్పి నర్మద అయితే ఇక సాగర్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే సాగర్ చూడు, దీనివల్లే నాన్నకి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది. దీన్ని చూస్తే మళ్ళీ నాన్నకి ఏదైనా జరగచ్చు. డాక్టర్ గారు ఇప్పుడే నాన్నకి కాస్త నార్మల్ అయింది అన్నారు. మళ్ళీ దీన్ని చూశాక ఆయన బాధపడి ఆయన ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు అని చెప్పి ఇక సాగర్ అయితే అమూల్యని వెళ్ళనివ్వడు. ఇక నర్మద అలాగే ప్రేమని చూసి, వదిన మీరన్నా చెప్పండి వదిన, ఒక్కసారి ఒక్కసారి నాన్నని చూడాలి వదిన అని చెప్పి ఇక నర్మదా ప్రేమని బ్రతిమలాడుతూ ఉంటే ఇంతలో వేదవతి చూసి చాలా కోపంగా, ఏయ్ ఎందుకే ఇక్కడికి వచ్చావు? మీ నాన్న చచ్చాడా బతికాడా అని చూడ్డానికి వచ్చావా? చూడు, ఆయన గుండె గట్టిదేలే, నువ్వు చేసిన గాయానికి ఆగిపోలేదులే. చూడు, నిన్ను చూస్తే నిజంగానే ఆయనకి ఏదైనా జరగచ్చు. ముందు ఈ దరిద్రాన్ని ఇక్కడి నుంచి పొమ్మనండి అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతుంటే వేదవతి మాటలకి అమూల్య, అమ్మా నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా, నేను చాలా పెద్ద తప్పు చేశానమ్మా. నా వల్ల నాన్నకి అట్లాంటి పరిస్థితి వచ్చినందుకు నాకు చచ్చిపోవాలనిపిస్తుందమ్మా. అమ్మా ప్లీజ్ అమ్మా, ఒక్కసారి నాన్నని చూడనివ్వమ్మా అని చెప్పి ఇక అమూల్య అయితే వేదవతి కాళ్ళ మీద పడి బోరున ఏడుస్తుంది. ఇక పక్కన ఉన్న తిరుపతి, అక్క అది చిన్నపిల్లక్క అని అంటుంటే, రే తిరుపతి, అది చిన్నపిల్లైతే మేం చెప్పినట్టుగా వినేది, కానీ మమ్మల్ని అందరినీ నమ్మించి మోసం చేసి పెళ్లి టయానికి అందరి ముందు పరువు పోయేలా వాడితో తాళి కట్టించుకొని వచ్చిందిరా. మరి ఇది చిన్నపిల్ల ఎలా అవుతుందిరా? అది ఎప్పుడో పెద్దదైపోయింది, మేమే తెలియక చిన్నపిల్ల అని చెప్పి అతిగా గారం చేశాం అని చెప్పి ఇక వేదవతి అయితే అమూల్యని చెడామడ తిడుతుంది. ఇంకా సాగర్ అయితే వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి, ఇక్కడే ఉంటే తర్వాత ఎవరికి ఎట్లాంటి పరిస్థితి వస్తుందో కూడా తెలీదు. ఇంకాసేపట్లో పెద్దోడు చిన్నోడు కూడా ఇక్కడికి వస్తారు, వాళ్ళు కనుక నిన్ను చూస్తే ఇక్కడే చంపేస్తారు అని చెప్పి ఇక సాగర్ అంటుంటే నర్మదా ప్రేమలిద్దరూ ఇంకా అమూల్యని తీసుకుని బయటకైతే వస్తుంటారు. అమూల్య, వదిన ఒక్కసారి నాన్నని చూస్తాను వదిన అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటే ఇక ప్రేమ నర్మదా, చూడు అమూల్య, చూద్దువా మావయ్య గారికి ఇప్పుడు బాగానే ఉంది. సాగర్ చెప్పినట్టు మీ పెద్దన్నయ్య నీ మీద చాలా కోపంగా ఉన్నాడు. అలాగే ధీరజ్ కూడా. ఇప్పుడు వాళ్ళు నిన్నిక్కడ చూస్తే తర్వాత ఇక్కడ కూడా గొడవ అవుతుంది. అసలు లోపల మీ నాన్నగారికి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఖచ్చితంగా చూద్దువా, అంతవరకు నువ్వు నేను చెప్పినట్టు వింటావు కదూ అని చెప్పి ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా ఇక అమూల్యకి నచ్చ చెప్తారు. ఇదంతా ఇలా ఉండగా ఇక్కడ చూస్తే భాగ్యం అలాగే ఇంకా ఆనందరావు ఇద్దరు కూడా, భాగ్యం నాకెందుకో జరుగుతుందంతా చూస్తుంటే మనం అడ్డంగా ఇరుక్కునేలా ఉందే. ఎందుకంటే ఆ భద్రావతి అంతా తక్కువగా వదిలిపెట్టదు. రామరాజుని ఎప్పుడెప్పుడు సంపుదామా, ఎప్పుడెప్పుడు రామరాజు సావు చూద్దామా అని ఎదురు చూస్తుంది. మరి అట్టంటిది అమూల్య విషయంలో మన గురించి ఎందుకు నిజాన్ని దాచిపెట్టిద్ది? ఖచ్చితంగా మన బండారం కూడా బయటడద్ది. చూడు, మనం మన గురించి నిజం బయట పెట్టకముందే ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతే మంచిది అని చెప్పి ఇక ఆనందరావు అయితే భద్ర భాగ్యంతో చెప్తుంటే భాగ్యం, ఏవయ్యా ఎప్పుడు ఏదో ఒక తింగర్ సమాధానం చెప్పావు, ఈసారి మాత్రం నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తుంది. కొద్ది రోజులు మనం ఎవరికి కనిపించకుండా దూరంగా ఉంటేనే మంచిది అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుతూ ఉండగా ఇంతలో వల్లి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మోయ్ అమూల్య అమూల్య వచ్చింది, ఇప్పుడు అమూల్య అమూల్య ప్రేమ నర్మదలకి మన గురించి నిజం చెప్పేసిద్దేమో అని అంటుంటే ఇక భాగ్యమైతే, సుడముడు అమూల్య అంత పిచ్చిదేమీ కాదు, ఎట్టి పరిస్థితుల్లో మన గురించి నిజం చెప్పదు. సుడు నువ్వేం కంగారు పడకు, నువ్వు కంగారు పడి మమ్మల్ని కంగారు పెట్టద్దు. అమ్ముడు సుడు ఆ భాగ్యం అలాగే నేను కొద్ది రోజులు ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటున్నా అమ్మడు, ఎక్కడే ఉంటే పదే పదే నువ్వు పెట్టే టెన్షన్స్కి ఇక్కడ జరుగుతున్నవన్నీ సోతుంటే నాకు గుండాగెలా ఉంది అని చెప్పి ఇక ఆనందరావు అయితే భాగ్యంతో మాట్లాడి వల్లితో చెప్తుంటే వల్లి, అమ్మోయ్ మీ ఇద్దరు వాలకం సోతుంటే మీరు నన్ను ఇరికిచ్చేసి మీరు తప్పించుకుంటున్నట్టుగా అనిపిస్తుంది అని అంటుంటే ఇక భాగ్యం, సుడముడు ఎప్పుడైనా అంతమంది చేతానా నీకు గొప్పింటి కోడల్ని చెయ్యాలని ఎన్ని అబద్ధాలు చెప్పాను, ఎన్ని మోసాలు చేశాను, మరి నీ కాపురాన్ని నేనెందుకు సెడగొడతాను? అట కాదమ్ముడు, మనం ముగ్గురం ఒకే దగ్గరుంటే ఇప్పటికే నర్మద మన మీద ఒక కన్నేసింది. ఒకవేళ తొందరపాట్లో మీ నాన్న ఎవరి దగ్గరన్నా నోరు జారితే తర్వాత నీకే ప్రాబ్లం కదా అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లితో చెప్తుంటే వల్లి, ఏంటి నాకు ప్రాబ్లమా? నాకెట్లాంటి ప్రాబ్లం లేదు, మీరు వెళ్తేనే నాకు భయంగా ఉంది అని చెప్పి ఇక వల్లి అంటుంటుంది. ఇంతలో ఇక వల్లి అయితే ఏదో గుర్తొచ్చినట్టుగా వచ్చి వేదవతి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు మీరు నిన్నటి నుంచి ఏం తినలేదు, మిమ్మల్ని సోతుంటే నాకు చాలా బాధగా ఉంది, అందుకే మీకోసం ఇంటికెళ్ళి వంట చేసి తీసుకొస్తాను అని అంటుంటే ఇక వేదవతి, అక్కడ మీ మావయ్య గారి పరిస్థితి చూసిన తర్వాత నాకు ఆకలేస్తుందని ఎట్లా అనుకుంటున్నావు? నాకేం వద్దు, నేనిప్పుడు ఏం తినలేను అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతుంటే వల్లి అయితే, అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు?
మీరు మావయ్య గారు కళ్ళు తెరిచేసరికి ఆయన కళ్ళ ముందు నుంచుని ఆయనతో మాట్లాడడానికన్నా ఓపిక ఉండాలి కదా, అందుకే మీ అందరికీ వంట చేసి తీసుకొస్తాను అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యం ఆనందరావుని తీసుకుని అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తుంది. సే అమ్ముడు, మమ్మల్ని ఎందుకే ఇంటికి తీసుకెళ్తున్నావు అని అంటుంటే ఇక వల్లి అయితే అమ్మోయ్ హాస్పిటల్లోనే ఉంటే ఇక్కడే ఉంటే భయం వేస్తుందే, అందుకే ఇంటికెళ్ళాను, ఇంటికెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఆలోచించుకుందాం అని చెప్పి ఇక వల్లి అయితే ఇంటికైతే వెళ్తుంది. ఇక ఇంతలో భద్రావతి గేటు దగ్గర నుంచి చూస్తూ ఉంటే ఇక వల్లి భద్రావతి వైపు చూసి ఒక రకంగా నవ్వుతుంది. భద్రావతి కూడా వాళ్ళని చూస్తూ ఒక రకంగా నవ్వుతుంది. ఇక భాగ్యమైతే మీతో కూతంతా మాట్లాడాలి అని అంటుంటే ఏంటి, దేని గురించి? ఓ మీరు ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారో నాకు అర్థమైందిలే. వల్లి విశ్వక్ల పెళ్లి విషయంలో మీ ప్రమేయం లేదని నేనెవ్వరి దగ్గర చెప్పకూడదు అంతే కదా, అంత అవసరం నాకేముంది, నేను ఎవ్వరితో చెప్పను అని చెప్పి ఇక భద్రావతి మాట్లాడుతుంటే అయ్యి బాబోయ్ ఈవిడేటే ఇంత మంచిది, ప్రశ్న ఆమె వేసింది, సమాధానం ఆవిడే చెప్పింది, మనకి ఎట్టాంటి అవకాశం ఇవ్వలేదు అని చెప్పి ఇక ఆనందరావు అయితే భాగ్యంతో అంటుంటే భాగ్యం కూడా అవునవును అని చెప్పి చంకలు గుద్దుకుంటుంది. ఇక వల్లి అయితే అమ్మయ్యా ఓ గండం గట్టెక్కింది, ఇప్పుడు అమూల్యకి నచ్చ చెప్పాలి అని చెప్పి ఏమండి ఒకసారి అమూల్యతో మాట్లాడచ్చా అని అంటుంటే ఇక భద్రావతి గట్టిగా నవ్వుతూ అమూల్యనా ఎక్కడుంది, తను హాస్పిటల్కి వెళ్ళింది కదా అని చెప్పి ఇక భద్రావతి అంటుంటే ఒక్కసారిగా వల్లి నోరెళ్ళ పెడుతూ ఏటి ఏం మాట్లాడుతున్నారు, అమూల్య హాస్పిటల్కి వెళ్ళిందా అని అంటుంటే అవును హాస్పిటల్కి వెళ్ళింది, ఎందుకంటే అక్కడ వాళ్ళ నాన్న చస్తాడంట కదా, ఇంకాసేపట్లో బాడీ ఇక్కడికి వస్తుందని ఎదురు చూస్తున్నాను అని చెప్పి భద్రావతి మాట్లాడుతుంటే ఒక్కసారిగా వల్లి అయిపోయింది, అంతా అయిపోయింది, అమూల్య హాస్పిటల్కి వెళ్ళిందంట, ఖచ్చితంగా అమూల్యని పట్టుకొని ప్రేమ నర్మద జరిగిందేంటో అడిగేస్తారు, ఆ తర్వాత అమూల్య జరిగిన నిజమంతా చెప్పేస్తుంది, తర్వాత నా పరిస్థితి అమ్మా మీ ఇద్దరితో పాటు నేను కూడా వచ్చేస్తాను, ఎలాగో తర్వాత జరిగేది అదే కదా అని చెప్పి ఇక వల్లి అయితే భయపడుతూ ఉంటుంది. భాగ్యం సుడముడు తనిప్పుడు సానా బాధలో ఉంది, ఇట్టంటప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తుంది కానీ నీ గురించి ఎవ్వరితో ఎందుకు చెప్తుంది నిజం, నువ్వు అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకుని మనసు పాడు చేసుకోకు, పదమ్ముడు బాగా ఆకలేస్తుంది, ఏదన్నా మంచి కూరండు అని చెప్పి ఇక భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా వల్లిని లోపలికి తీసుకెళ్తారు. వల్లి కూడా వాళ్ళన్న మాటలకి నిజమే అన్నట్టుగా తల ఊపి ఇక చక్కగా వంట చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా అమూల్యతో మాట్లాడుతూ, అమూల్య అసలు ఏం జరిగింది? నువ్వు విశ్వక్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు? అసలు ఇంట్లో ఉండవలసిన నువ్వు విశ్వక్ దగ్గర ఎందుకున్నావు అని చెప్పి ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా అమూల్యని అడుగుతూ ఉంటే అమూల్య అది అది వదిన విశ్వక్కు ఆఖరిసారి నాతో మాట్లాడాలని అన్నాడు. నేను దానికి ఒప్పుకోలేదు. రానంటే రానని శశిమర చెప్పేసి ఫోన్ కట్ చేస్తాను. కానీ తర్వాత విశ్వక్ వల్లి వదినికి ఫోన్ చేశాడు. వల్లి వదినతో చెప్పి నాకు ఫోన్ ఇమ్మన్నాడు. వల్లి వదిన కూడా విశ్వక్కు ఆఖరిసారి మాట్లాడాలని తనే నన్ను బ్రతిమలాడి విశ్వక్ దగ్గరికి తీసుకెళ్ళింది అని అంటుంటే ఒక్కసారిగా నర్మదా ప్రేమ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు అమూల్య, వల్లి నిన్ను బ్రతిమలాడి తీసుకెళ్తామేంటి అని అంటుంటే అవునక్క, నన్ను వల్లి వదినే బ్రతిమలాడి తీసుకెళ్ళింది అని అంటుంటే ఎందుకు అంత అవసరం తనకేమొచ్చింది అని అడగడంతో అది వదిన, వల్లి వదిన వల్ల నాన్నని విశ్వక్ తన మనుషులతో కిడ్నాప్ చేశాడు. నన్ను తీసుకొచ్చి మాట్లాడిస్తేనే మా నాన్నని వదులుతాను, వాళ్ళ నాన్నని విడిచిపెడతానని అన్నాడట. అందుకే విశ్వక్తో మాట్లాడడానికి నన్ను ఒప్పించి విశ్వక్ దగ్గరికి తీసుకెళ్ళింది అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ నర్మద షాక్ అయిపోతారు. ఓ అయితే నిన్ను తీసుకెళ్తానికి కారణం ఆ వల్లి అనమాట అని అంటుంటే వదిన, నిజానికి ఆ విశ్వక్ని నేను ప్రేమించలేదు, తనని ప్రేమించమని పదే పదే వల్లి వదినే చెప్పింది. వల్లి వదిన చెప్పడం వల్లే విశ్వక్ని నేను ప్రేమించాను. మొదటి నుంచి కూడా విశ్వక్ అంటే నాకు అస్సలు ఇష్టం లేదు. కానీ విశ్వక్ మంచివాడని, అలాగే విశ్వక్ని పెళ్లి చేసుకుంటే మళ్ళీ విడిపోయిన రెండు కుటుంబాలు ఒక్కటవుతాయని ఏవేవో లేనిపోనివన్నీ నాకు నోరిపోసి నేను విశ్వక్ని ప్రేమించేలా చేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి విశ్వక్ని ప్రేమించేలా చేసింది ఆ బల్లినా అని చెప్పి ఇక ప్రేమ అయితే కోపంతో రగిలిపోతుంది. నర్మద అయితే వల్లి మీద మండిపడిపోతుంది. ఇక అమూల్య అయితే వదిన, నాకు నాకు ఆ విశ్వక్ మీద ఎట్లాంటి ప్రేమ లేదు, అలాగే విశ్వక్కి నాకు మధ్యలో ఏం జరగలేదు, ఈ తాళి కూడా ప్రేమ వదిన కట్టుకోమంటేనే కట్టుకున్నాను అని చెప్పి ఇక అమూల్య చెప్తుంటే ఇక నర్మద అయితే చూడు అమూల్య, నీకు విశ్వక్కి మధ్యలో ఏమీ జరగకపోవచ్చు, పైగా ఈ తాళి కూడా నీ చేతులతో నువ్వే కట్టుకుని ఉండొచ్చు, కానీ బయట సమాజంలో నువ్వు విశ్వక్ భార్యవి, అలాగే విశ్వక్కి నీకు మధ్యలో ఆల్రెడీ భార్యాభర్తల బంధాన్ని నువ్వే ఏర్పరచుకున్నావు. ఇప్పుడు నువ్వు ఆ ఇంటి నుంచి మళ్ళీ మా ఇంటికి రావడానికి వీల్లేదు. మావయ్య గారికి ఆరోగ్యం కుదుటపడ్డాక అన్నీ ఆయనకి అర్థమయ్యేలా చెప్తాను. అంతవరకు నువ్వు కాస్త ఓపిక పట్టు. చూడు, నా మాట విను, వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇక నర్మద ప్రేమ అమూల్యకి నచ్చచెప్పి ఇక అమూల్యని తిరిగి మళ్ళీ భద్రావతి ఇంటికి పంపిస్తారు. ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా చాలా కోపంగా ఇంటికైతే వస్తారు. ఇక ఇంట్లో వల్లి వంట చేసి భాగ్యానికి అలాగే ఆనందరావుకి పెట్టి తను కూడా కొంత తినేసి ఇంకా క్యారియర్లతో బయటికి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా నర్మద వల్లికి ఎదురుపడ్డంతో వల్లి నర్మదని చూసి గజగజ వణికిపోతుంది. ఇక వల్లి అయితే ఏంటి, ఎవరు నర్మదా అని చెప్పి తడబడుతూ మాట్లాడుతూ ఉంటే ఇక నర్మద అయితే ఏంటి ఫేస్ చూసి కూడా ఎవరు అని అడుగుతున్నావు, పైగా ఎందుకా తడబాటు, ఏదన్నా తప్పు చేసిన వాళ్ళు మాత్రమే ఇలా భయపడతారు అంటే నువ్వు తప్పు చేశావన్నమాట. తప్పులు నీకు పెద్ద లెక్కేం కాదులే, నువ్వు తప్పు చెయ్యకపోతే ఆలోచించాలి అని చెప్పి ఇక నర్మద అయితే వల్లిని నిలదీస్తూ ఉంటే వల్లి సుడు, నేను ఏం తప్పు చేశానమ్మా, నేను చిన్నదాన్ని, అమాయకురాల్ని, నేనెందుకు తప్పు చేస్తాను? మీ అందరూ ఆకలితో అలమటించిపోతారని ఇదిగో మీ అందరికీ వేడివేడిగా వంట చేసి తీసుకొస్తున్నాను. అది అర్థం చేసుకోకుండా నువ్విట్టా నన్ను గుమ్మం దగ్గర నిలబెట్టేసి నిలదీస్తున్నావు అని చెప్పి ఇక వల్లి అయితే నర్మదతో మాట్లాడుతుంటే నర్మద చాలా కోపంగా వల్లి చెంప పగలకొడుతుంది. ఒక్కసారిగా వల్లి నర్మద అని గట్టిగా అరవడంతో, ఏయ్ ఇంకొక్క మాట, ఇంకొక్క మాట పెగిలిందంటే గొంతు పిసికేస్తాను. ఏంటి నువ్వు అందరి కోసం ఆలోచించి వంట చేశావా? ఒకవేళ నువ్వు అందరి కోసం ఆలోచించేదానివే అయితే అమూల్యకి లేనిపోని ఆలోచనలు కల్పించేదానివే కాదు అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంటే పక్కన ఉన్న ప్రేమ, ఏంటక్క ఇట్లాంటి దాంతో నిలబడి మాట్లాడుతున్నావు, దీన్ని చంపేయాలి అంటూ ఇక పక్కన ఉన్న ఒక పెద్ద కత్తిని తీసుకొచ్చి వల్లి మీదకి వెళ్ళబోతుంటే నర్మద ఇక ప్రేమని ఆపి, ఆగు ప్రేమ, ఆవేశపడకు అని ఇక ప్రేమని ఆపుతుంటే, లేదక్కా లేదు, ఇట్లాంటి దాన్ని చంపేయాలి. ఏయ్ ఎన్ని రోజులు నువ్వు ఏదో తెలియక చిన్న చిన్న పొరపాటు చేస్తున్నావులే అని చూసి చూడనట్టుగా వదిలేశాం. కానీ ఈరోజు మావయ్య గారు చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడడానికి కారణమయ్యావు. ఈ ఇంటి ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశావు. నీలాంటి దాన్ని వదిలేయడానికి వీల్లేదు, నిన్ను చంపేయాలి అంటూ ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా వల్లి మీద ఆవేశపడుతుంటారు. ఒక్కసారిగా వెనక నుంచి చందు వచ్చి వల్లిని ఇక టపా టపా కొడతాడు. ఇక వల్లి అయితే చందుని చూసి బా అని అంటుంటే, ఏయ్ నన్నలా పిలిచావంటే చంపేస్తాను. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్న నా చెల్లెల జీవితాన్ని నాశనం చేసింది నువ్వా? అది తెలియక ఈ చేతులతో నా చెల్లిని కొట్టాను. అలాగే నా చెల్లిని నానా మాటలు అన్నాను. అలాగే నా తండ్రిని అక్కడ చావు బతుకుల మధ్యలో చూడవలసి వచ్చింది. దీనంతటికీ కారణం నువ్వా? నీలాంటి దాన్నా నేను పెళ్లి చేసుకుంది అంటే ఇన్ని రోజులు నువ్వు అమాయకపు మొహంతో ఇట్లాంటి అరాచకాలు చేస్తున్నావా అని చెప్పి ఇక చందు అయితే చాలా కోపంగా వల్లిని చెడమడ కొట్టి వల్లి జుట్టు పట్టుకుని బరబర బయటికి తీసుకెళ్తుంటాడు. ఒక్కసారిగా వల్లి బా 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 కథ కాస్త నేను చెప్పేది విను బా, నీకు దండం పెడతాను బా అని చెప్పి ఇక వల్లి అయితే చందుని బ్రతిమలాడుతూ ఉంటే చందు మాత్రం అస్సలు వినిపించుకోకుండా వల్లిని ఈడ్చుకెళ్ళి ఇక గుమ్మం బయట నుంచి మెడ పట్టుకుని తోసేస్తాడు. ఒక్కసారిగా వల్లి బా బా అని చెప్పి ఇక చందుని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో నర్మద ప్రేమ వల్లి వైపు చూస్తూ, చూడు ఎన్ని రోజులు నువ్వు ఈ ఇంటికి చాలా అంటే చాలా కుట్ర చేసావు, నీలాంటి దానికి ఇట్లాంటి శాస్త్రి జరగాల్సిందే. చూడు నువ్వు ఎన్నో మోసాలు చేసావు, వాటన్నింటినీ కూడా మేం కూడా ఎవ్వరికీ చెప్పకుండా నువ్వు నీ జీవితం కోసం ఆలోచించాం. కానీ నువ్వు మాత్రం ఈ ఇంటి ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసావు. నీ స్వార్థం కోసం నువ్వు ఈరోజు క్షమించరాని పెద్ద తప్పు చేసావు అని చెప్పి నర్మద ప్రేమ కూడా ఇక వల్లిని చెడమడ తిడతారు. రానున్న ఎపిసోడ్స్లో ఇక వల్లి తిరిగి మళ్ళీ ఇంట్లో ఎట్లా అడుగు పెట్టబోతుంది, అలాగే అమూల్య ఆ ఇంట్లో విశ్వక్ అలాగే భద్రావతిలకి ఎలా బుద్ధి చెప్పబోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?